సార్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ నా పేరు తెలంగాణ శ్యామ్ సార్ నేను సామాజిక ఉద్యమకారిని కొంచెం బండి మండిషన్ చేసి మాట్లాడడానికి కాల్ చేశాను సార్ సార్ లేదండి అందుబాటులో లేదు ఎక్కడున్నారు సార్ సార్ బయటకెళ్ళారు సార్ నెంబర్ ఏమైనా చెప్పగలుగుతారా సార్ లేదు మరి సార్ లేదు లేదు సార్ నెంబర్ లేదు ఇది సార్ని కన్సల్ట్ అయ్యే నెంబర్ ఇదే అని చెప్పేసి అవును నేనే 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 ఓకే సార్ సార్ ఇప్పుడు ప్రస్తుతానికి అందుబాటులో లేరు ఓకే బయటకెళ్ళారు నేను సార్ కాన్స్టెన్సీ నుంచే మాట్లాడుతున్నాను సార్ కాన్స్టెన్సీ సమస్య గురించి మాట్లాడదామని పర్లేదు పర్లేదు నేను అందుబాటులో లేరు అని అంటున్నా మీరు సమస్య ఓకే ఇప్పుడు ఫోన్ దగ్గర అందుబాటులో లేరు ఫోన్ సార్ నెంబర్ ఇవ్వండి గవర్నమెంట్ లీగల్ నెంబర్ ఇవ్వండి సార్ తో సార్ తో మాట్లాడాలంటే ఏ నెంబర్ కాల్ చేయాలి లేదు సార్ దగ్గర నెంబర్ లేదంటే సార్ కు ఫోన్ లేదా సార్ బండి సైట్ అయి సార్ కు లేదు సార్ ఫోన్ లేదా సార్ మీకు అవన్నీ వద్దు కదా అదేంటి సార్ నేను ఓటేసిన సార్ నేను నేను సార్ ఓటేసిన ప్రజలేం సార్ సార్తో మాట్లాడతా వింటారా అందుబాటులో లేరు అని చెప్పాను అదే సార్ పోనీ కి వెళ్ళారా అందుబాటులో వచ్చాక నేను రేపు మార్నింగ్ ఓకేనా మార్నింగ్ దాకా మా మాలోపు చచ్చిపోతుంది సార్ మేము అదే సార్ పెద్దవాళ్ళు అట్లా కదండి ఫోన్ లేకుండా ఎలా ఉంటారు సార్ సార్ దగ్గర పోనీ సార్ పార్లమెంట్ కి వెళ్ళారు లేదంటే పైన సార్ మీరు మీరు ఎవరిని అడగద్దు సార్ ఇప్పుడు ఫోన్ దగ్గర అందుబాటులో లేరు అదే సార్ అంటే సార్ పర్సనల్ నెంబర్ ఉన్నా గానీ నేను ఇవ్వను ఓకే ఇవ్వకూడదు అది రూల్ మీ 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 డ్యూటీ మీరు చేస్తారా ఎగ్జాక్ట్ సార్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ నా పేరు తెలంగాణ శామ్ సార్ నేను సామాజిక ఉద్యమకారిని కొంచెం బండి మనిషి గార్థం మాట్లాడదానికి కాల్ చేశాను సార్ సార్ లేదండి అందుబాటులో లేదు ఎక్కడున్నారు సార్ సార్ బయట వెళ్ళినారు సార్ నెంబర్ ఏమైనా చెప్పగలుగుతారా సార్ సార్ లేదు లేదు సార్ నెంబర్ లేదు ఇది సార్ ని కన్సల్ట్ అయ్యే నెంబర్ ఇది అని చెప్పారు సార్ నేను నేనే నేనే ఓకే సార్ ఇప్పుడు ప్రస్తుతానికి అందుబాటులో లేరు ఓకే బయటికి వెళ్ళారు నేను సార్ కాన్స్టెన్సీ నుంచే మాట్లాడుతున్నాను సార్ కాన్స్టెన్సీ సమస్య గురించి మాట్లాడదామని పర్లేదు పర్లేదు నేను అందుబాటులో లేరు అని అంటున్నా మీరు సమస్య ఓకే ఓకే ఇప్పుడు ఫోన్ దగ్గర అందుబాటులో లేరు సార్ నెంబర్ ఇవ్వండి గవర్నమెంట్ లీగల్ నెంబర్ ఇవ్వండి సార్ తో సార్ తో మాట్లాడాలంటే ఏ నెంబర్ కాల్ చేయాలి లేదు సార్ దగ్గర నెంబర్ లేదు సార్ ఫోన్ లేదా సార్ బండి సెట్ చేయ సార్కు సార్ కు ఫోన్ లేదా సార్ మీకు అవన్నీ వద్దు కదా అదేంటి సార్ నేను సార్ ఓటేసిన ప్రజలేం సార్ సార్తో నే వింటారా అందుబాటులో లేరు అని చెప్పాను అదే సార్ పోనీ పార్లమెంట్కి అందుబాటులో అందుబాటులో వచ్చాక నేను మాట్లాడేస్తాను మార్నింగ్ చేయండి మార్నింగ్ దాకా మా మాలోపు చచ్చిపోతుంది సార్ మేము ఇట్లా మాట్లాడితే నేనేం చేయలేదు అది కాదు సార్ పెద్దవాళ్ళు అట్లా కదండి ఫోన్ లేకుండా ఎలా ఉంటారు సార్ సార్ దగ్గర పోనీ సార్ పార్లమెంట్కి వెళ్ళారు లేదంటే పైన సార్ మీరు మీరు ఎవరిని అడగదు సార్ ఇప్పుడు ఫోన్ దగ్గర అందుబాటులో లేరు అదే సార్ అంటే సార్ పర్సనల్ నెంబర్ ఉన్నా కానీ నేను ఇవ్వను ఓకే ఇవ్వకూడదు అది రూల్స్ మీ డ్యూటీ మీరు చేస్తారా ఎగ్జాక్ట్